మానవ చరిత్ర నిండా యుద్ధాలు, రక్తపు మరకలే. మరో భీకర యుద్ధం మన కళ్ల ముందే ప్రారంభమైంది. మాదక ద్రవ్యాల రవాణా పేరుతో వెనిజులా తీర ప్రాంత సముద్ర జిల్లాల్లోని నౌకలపై అమెరికా దాడులు చేస్తుంది. ఈ దాడుల్లో సాధారణ ప్రజలు మరణిస్తున్నారు. వెనిజులా పాలకుడు నికోలస్ మదురో లక్ష్యంగా అమెరికా ఈ దాడులు చేస్తుంది. కాబట్టి మదురో కూడా దూకుడుగానే ఉన్నారు. ఆయన వెనుక రష్యా, చైనా, ఇరాన్ ఉన్నాయి. వెనిజులా కోసం రష్యా ఇప్పటికే రాడార్లను రెడీ చేస్తుందని సమాచారం. చైనా తన సాంకేతికతను పరిశీలిస్తుండగా ఇరాన్ తన డ్రోన్లను ఎగురవేస్తోంది. ఈ నేపథ్యంలో ప్రెసిడెంట్ ట్రంప్ మదురో తన చివరి రోజులు లెక్కబెట్టుకుంటున్నారంటూ భారీ డైలాగ్ వదిలారు. ఈ పరిణామాలను ప్రపంచం గమనిస్తోంది. ఏ క్షణానైనా మొదటి క్షిపణి ప్రయాణించే అవకాశం ఉంది. నిజానికి అమెరికా వెనిజులా మధ్య గొడవ ఇప్పటిది కాదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పటి వెనిజులా అధ్యక్షుడు హ్యూగో చావెజ్ అమెరికా ఆధిపత్యాన్ని బహిరంగంగా సవాలు చేశారు. ఇక చావెజ్ వారసుడు మదురో కూడా అమెరికా ఆధిపత్యాన్ని అంగీకరించలేదు. దాంతో అగ్రరాజ్యం ఆంక్షల వర్షం కురిపించింది. అయితే మదురో రష్యా, చైనా, ఇరాన్ వైపు తిరిగారు. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై ఐదులో అమెరికా వెనిజులా మధ్య సరిహద్దు సముద్రంలో పేలుళ్లు మొదలయ్యాయి. అమెరికా సైన్యం వెనిజులా నౌకలపై అనేక సార్లు దాడులు చేసింది. ఈ ఘటనల్లో పదుల సంఖ్యలో వెనిజులా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. రష్యా, చైనా, ఇరాన్లు ఈ పరిణామాలను అమెరికా ఆధిపత్యానికి సవాల్గా చూస్తున్నాయి. వెనిజులా తమకు వ్యూహాత్మక కేంద్రంగా మారుతుందని భావిస్తున్నాయి. రష్యా ఇప్పటికే నౌకాశ్రయ ఒప్పందం సిద్ధం చేసుకుంది. చైనా వెనిజులా ఆయిల్ బాకీలకు బదులుగా మిలిటరీ సదుపాయాలు కోరుతోంది. ఇరాన్ వెనిజులాలోని గగనతల కేంద్రాలను డ్రోన్ నియంత్రణ స్థావరాలుగా మార్చే పనిలో ఉంది. ఇటు ఈ మొత్తం వ్యవహారంలో లాటిన్ అమెరికా అంతా ఆందోళనలో నిండిపోయింది. బ్రెజిల్, కొలంబియా, పెరు దేశాలు భయంతో మౌనంగా ఉండిపోయాయి. ఇటు యూరోప్తో పాటు యునైటెడ్ నేషన్స్ ఈ ఘర్షణను ఆపేందుకు ప్రయత్నిస్తున్నాయి. కానీ ట్రంప్ వెనక్కి తగ్గేలా కనిపించడం లేదు. ఇలా చూస్తే ప్రపంచం ఇప్పుడు ఒక కొత్త యుద్ధం అంచున నిలబడి ఉందనే చెప్పవచ్చు.